అన్ని డిపార్ట్మెంట్లు సర్దుతున్నారు.
ఇండియాలోనండి మొత్తం.
ఒకళ్ళు అమెరికా.
అన్ని పోర్ట్ఫోలియోలు కావాలి కదా, దాంట్లో ఎంత ఇచ్చావు, దీంట్లో ఎంత ఇచ్చావంటే
అది
ఇంకెవరు?
అలా కొద్దిగా అయిపోయారా?
టూర్ అయితే అయిపోయిందా?
అయ్యా బాగున్నావా?
మొదలు పెట్టండి,
కొద్ది కొద్దిగా అయిపోయారా అప్పుడు?
తర్వాత వేద్దామని, అంటే ఫోటో తీసిన తర్వాత దాని తర్వాత అన్ని పంచుదామని, ఫోటోలు పదార్థాలు కనపడమని.
మొదలు పెట్టగానే అప్పుడు ఆంజనేయులు గారిని కూడా పిలవండి. టూర్ అయిపోయిందా?
ఆ,
స్టేటస్లో ఫోటో కనపడలేదు.
ఈ నెల అయిపోయింది, మార్చి అయిపోయింది.
ఎట్లా ఆంజనేయులు గారు?
ఆధ్వర్యంలో మనం గోసేవ దాదాపు ఇరవై ఎనిమిది నెలల నుంచి చేస్తున్నామండి. అట్లా మంచి కార్యక్రమం చేస్తున్నాం. దీంట్లో కూడా మన Avopa మెంబర్స్ అందరూ కూడా పాల్గొని జయప్రదం చేస్తున్నారు. దీంట్లో ఇరవై ఎనిమిది నెలల నుంచి కూడా నెలకొకరు చొప్పున స్పాన్సర్ ఉన్నారు. అట్లా ఈ కార్యక్రమం మొదలు పెట్టిన కాంచి మనంతా సక్సెస్ఫుల్గా విజయవంతం చేస్తున్నాము. సరే, దీని గురించి మన Avopa నరసరావుపేట అధ్యక్షులు కొత్తూరు శ్రీనివాసరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇరవై ఎనిమిది నెలల నుంచి కూడా నిరంతరం ఈ గోసేవా కార్యక్రమాన్ని Avopa ఇంటరప్ట్ అన్ఇంటరప్టెడ్గా ఈ కార్యక్రమాన్ని మనం చేస్తూ ఉన్నాము. దీన్ని సహకరిస్తున్నటువంటి దాతలకి, మెంబర్లకి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రప్రథమంగా నరసరావుపేట Avopa తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఫర్దర్గా కూడా మొదట్లో మేము ఇరవై నాలుగు నెలలు అనుకున్నాము, ఇరవై నాలుగు నెలలకు దాతలు తీసుకున్నాము. ఇది ఇరవై ఎనిమిదోది. ఫర్దర్ కూడా దీని కార్యక్రమాన్ని కంటిన్యూ చేద్దామంటే మంచి స్పందన వచ్చింది కాబట్టి రాబోయే కాలంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా జరుగుతూ ఉంటుంది. మాజీ అధ్యక్షులు మరియు అసిస్టెంట్ గవర్నర్గా చేసినటువంటి ఆంజనేయులు గారిని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనం ఈరోజు తీసుకొని సన్మానం చేసుకుంటున్నాము.
వారి గుడి కమిటీ మెంబర్ కూడా అండి.
రమేష్ గారు ఆవు సత్రంలో ఉన్నా, మళ్ళీ చేస్తాం.
అదేవిధంగా మన నరసరావుపేట అమ్మవారి దేవస్థానం కమిటీ సభ్యులుగా కూడా సేవా సేవలు చేస్తూ ఉన్నారు.
ఆవు సత్రం, ఆవు.
అటు ఆధ్యాత్మికంగా ఇటు సేవా కార్యక్రమాల్లో, అదేవిధంగా ఆవుల సత్రానికి కూడా ఇతోధికంగా తన యొక్క సేవా కార్యక్రమాలు ఇస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఇంకో విషయం ఏంటంటే, మనం గత మూడు సంవత్సరాల నుంచి కూడా నరసరావుపేటలో ఉన్నటువంటి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి చదువుకుంటున్నటువంటి మున్సిపల్లో పాఠశాలలో చదువుకున్న విద్యార్థులకి మన నోటు పుస్తకాలు పంపేటువంటి చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ సుమారుగా ఇరవై ఐదు స్కూల్స్లో పదిహేను వందల మంది పిల్లలకి, అదేవిధంగా ఒక ఐదు వందల మంది పలకలు కలిపి రెండు వేల మంది దాకా మనము ఈ కార్యక్రమాన్ని చేపట్టి జయప్రదంగా చేయటం జరిగింది. అదే కార్యక్రమాన్ని ఈ ఈ సంవత్సరం కూడా మనం కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో ఈ ఆ కార్యక్రమాన్ని చేపట్టాము. ఇప్పటి వరకు మన దాదాపు పద్నాలుగు పదిహేను మంది దాతలు వచ్చారు. ఈ సంవత్సరం బడ్జెట్ దాదాపు లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు దాకా ఉన్నది. కాబట్టి ఈ దీనికి కూడా మన వెంకటప్పయ్య గారు, అలానే చీమకుర్తి శ్రీనివాస్ గారు, మన పొట్టి హనుమంతరావు గారు, ఇక్కడ ఉన్న వాళ్ళల్లో రాఘవరావు గారు, అదేవిధంగా మన పూర్ణచంద్రరావు, అచ్యుతరావు గారు, మైసెల్ఫ్, ఇలా చాలామంది కూడా ఈ కార్యక్రమాన్ని తోదికం చేస్తున్నారు. దీనికి ప్రప్రథమంగా మాకు మంచి ప్రోత్సాహం ఇచ్చిన వాళ్ళు నాగస సుబ్రాయ గుప్తా గారు, కేపీ రంగారావు గారు, వాళ్ళ వాళ్ళిద్దరూ. అదేవిధంగా లాస్ట్ ఇయర్ మనకి చీమకుర్తి వాసు గారు కూడా మంచి డొనేషన్ ఇచ్చి వాళ్ళ ముగ్గురు మెయిన్ ప్రధాన పోషకులుగా ఉంటూ ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు కానీ మీరు కానీ ఇతోధికంగా సహాయం చేసినట్లయితే ఈ సంవత్సరం కూడా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి సుమారు నాలుగు వేల పుస్తకాలు మనం ఆర్డర్ ఇచ్చాము. ఇప్పటికి అడ్వాన్స్ అడ్వాన్స్ కూడా పేమెంట్ చేయడం జరిగింది. ఐదు వందల పిల్లలకి ఈ యొక్క పలకలు ఇద్దామనే ఉద్దేశంతో ముందుకు సాగుతున్నాం. కాబట్టి మీరు దానికి సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ మీకు ఫర్దర్గా వెంకటప్పయ్య గారు రెండు నిమిషాలు మాట్లాడవచ్చు. ఒక రెండు నిమిషాలు. స్పాన్సరింగ్కి మేమేం చేస్తామంటే ten thousand, five thousand, two thousand five hundred మూడు రకాలుగా మేము తీసుకుంటున్నాము. టెన్ థౌజండ్ డొనేషన్ ఇచ్చిన వాళ్ళు ఫ్రంట్ సైడ్ పుస్తకాల్లో ఫ్యామిలీ ఫోటో వేస్తాము. ఐదు వేలు, రెండు వేల ఐదు వందలు బ్యాక్ సైడ్ ఫోటోలుగా వస్తుంది. దీనికి డొనేషన్స్ ఇవ్వదలసిన వారు నా నంబరు అంటే eight double zero eight four seven five eight nine one, మళ్ళీ రిపీటెడ్గా eight double zero eight four seven five eight nine one. మీరు కాల్ చేసి చెప్పినట్లయితే మేమే వచ్చి డొనేషన్ కలెక్ట్ చేసుకొని మీ యొక్క ఫోటో తీసుకొని మీ ఫోటోను కూడా దాంట్లో ముద్రించడానికి మేము Avopa సంసిద్ధంగా ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమానికి మీ అందరూ కూడా సహాయ సహకారాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
నెల నుంచి మేము Avopa తరఫున, నరసరావుపేట Avopa తరఫున గోసేవ కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి నెల కూడా పది పదిహేను మంది దాకా మెంబర్లు, మిత్రులు అందరం వచ్చేసి ఈ గోసేవ కార్యక్రమం చేస్తున్నాము. దీంట్లో దాదాపు ఇరవై ఐదు మంది మెంబర్స్ ఉన్నారు. ఒక్కో నెల ఒక్కొక్క మెంబరు స్పాన్సర్ చేస్తారు. అట్లాగే మాకు ట్వంటీ ఫోర్ మంత్స్ అనుకున్నాం. ఫస్ట్ టూ టూ ఇయర్స్ అయిపోయింది. మళ్ళీ ఇరవై ఐదు నెలలు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది కూడా కంటిన్యూ చేస్తూనే ఉన్నాము. అట్లాగే మా ఈ దీంట్లో ఉన్న దాతలందరూ కూడా కంటిన్యూ చేయడానికి ఒప్పుకున్నారు. అందువల్ల మళ్ళీ కంటిన్యూ చేసి ఇది ఇరవై ఎనిమిది నెలలు అంటే రెండో రౌండ్ సీజన్ టూ ఎపిసోడ్ నాలుగు లాగా
Two point zero two point O.
Second season start చేసి కూడా నాలుగు నెలలు అయ్యి. అట్లాగే మేము ఈ మొన్ననే మన శివరాత్రికి, ఏకాదశికి దాదాపు ముప్పై ఐదు వేలు ఖర్చు పెట్టి భక్తులందరికీ కూడా పులిహోర, స్వీటు, వాటర్ ప్యాకెట్ డిస్ట్రిబ్యూట్ చేసాము. అట్లాగే ఈ నెల ముప్పై తారీఖు ఉగాది సందర్భంగా మన శివుడు దగ్గర కూడా ఉగాది పచ్చడి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పెట్టాము. Avopa మెంబర్లు కాదు, భక్తులందరూ కూడా ఎవరైనా ప్రజలు వచ్చేసి ఆ ప్రసాదం తీసుకొని పోవచ్చు. అట్లాగే మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు మరి మేము గత త్రీ ఇయర్స్ నుంచి కూడా ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి పిల్లల వరకు నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం పెట్టాము. బాగా స్పందన వచ్చింది. ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్కే దాదాపు నరసరావుపేటలో నలభై ఐదు స్కూల్స్ దాకా ఉన్నాయి. గత సంవత్సరం బడ్జెట్ సరిపోక మేము ఒక పాతి స్కూల్స్లో ఉన్న పిల్లలకి మాత్రమే ఇవ్వగలిగాము. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు government books no text books ఇస్తుంది కానీ నోట్ బుక్స్ ఇవ్వదు. మేము ఎల్కేజీ, యూకేజీ వాళ్ళకి, ఫస్ట్ క్లాస్ వాళ్ళకి పలకలు, బలపాలు, చాక్లెట్లు, బిస్కెట్ ప్యాకెట్లతో పాటు ఈ రెండు, మూడు, నాలుగు, ఐదు తరగతులకి నోట్ బుక్స్ దాదాపు ఇరవై ఐదు గవర్నమెంట్ స్కూల్స్ పంచడం జరిగింది. దాదాపు మూడు వేల రెండు వందలు బుక్స్, ఐదు వందల పలకలు, అట్లాగే పదిహేను వందల మంది పిల్లల దాకా దాదాపు మేము డిస్ట్రిబ్యూట్ చేసాము. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది ఎక్కువ స్కూల్స్కి ఇవ్వాలన్న ఉద్దేశంతో దాదాపు నాలుగు వేల బుక్స్ మేము ప్లాన్ చేస్తున్నాము. అందరూ కూడా పాత వాళ్ళు కూడా అందరూ సహకరిస్తున్నారు. అట్లా కొత్త వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలోకి ఇచ్చేసి అందరూ సహకరించినట్లయితే ఇంకా కార్యక్రమం ముందుకు తీసుకెళ్తాము. Avopa సభ్యులందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. అందరికి కూడా మా Avopa నష్టపర తరఫున అందరి తరఫున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి మన మెట్రో శ్యామ్ గారు మేము ఏ కార్యక్రమాలు పెట్టినా సరే ఆయన మాకు అన్నిటికీ సహకరించి బాగా మీడియాలో మమ్మల్ని అందరికీ తెలిసేటట్టు చేస్తాడు. ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే ఈనాడు మన మన ముఖ్య అతిథి అయినటువంటి కేవీ ఆంజనేయ గారిని కూడా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా.
పీపుల్స్ చాలామంది రిటైర్ అయినా కూడా ఇంక మనం ఏం చేస్తాంలే, ఇంట్లో కూర్చొని కృష్ణారామ అనుకుందాం అనుకున్న మా ఆలోచనలు ఉన్నవాళ్ళు. కానీ ఇక్కడ వీళ్ళంతా కూడా ఆలోచనలు పక్కన పెట్టి మేము ఇంకా యంగ్గా ఉన్నామని చెప్పేసి సర్వీస్ ప్రోగ్రాంలు చేస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం. ఇది అందరికీ రాదు. ఇది ఒక ఆర్యవైశ్యులకు మాత్రమే ఇలాంటి ఆలోచనలు వస్తాయి. ఆ, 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 వీళ్ళు చేయటమే కాక వీళ్ళ జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకోవటమే కాకుండా ఎవరన్నా వాలంటీర్గా ఇచ్చేవాళ్ళు ఉంటే తీసుకున్నారు తప్పితే ఎవరిని బలవంతం కూడా చేయకుండా వీళ్ళు తీసుకుని సర్వీస్ ప్రోగ్రామ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. Thank you.
గడ్డేమో తెచ్చిపెట్టగలవా ఇటు రాజు? వాళ్ళు ఇటు రమ్మంటే వాళ్ళే వస్తారు. శ్యామ్ వెనక బ్యానర్ కూడా
వాసవి జై వాసవి జై వాసవి వాసవి మాతాకు వాసవి మాతాకు వాసవి మాతాకు.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై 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 వాసవి, జై వాసవి, జై వాసవి.
తీసుకొని అక్కడే నిలబడండి.
గో మాతకి, గో మాతకి, గో మాతకి.
అదే పట్టుకోండి,
అయ్యో తలా వచ్చి
నారాజు పట్టుకో.
మీరు తీసుకోండి.
బాబా సెంటర్లో కార్యక్రమం జరిగినప్పుడు చెప్పలేకపోతున్నాము. ముందుగా ముందుగా ఇన్ఫార్మ్ చేస్తే ప్రోగ్రామ్ వాళ్ళు ఫిక్స్ చేస్తారు.
మీరు
మా తినమ్మ, మా హనుమంతరాయలు తిను, మా హనుమంతరాయలు తిను, ఇదిగో మా హనుమంతరాయలు తిను.
కేసులు పెట్టి వచ్చాక గట్టిగా పెట్టండి, పెట్టండి, ఇక్కడ పెట్టండి, పెట్టుకుంటూ పోండి, గట్టిగా పెట్టండి.
ఇట్లా ఇట్లా కొంచెం ఓకేనా? ఏంది మధ్య కనప.
నేను మినికాడ తొమ్మిది నలభై ఫోన్ చేసా. ఫోన్ చేస్తే నేను వెళ్ళిపోతున్నాను, గంటకి బియ్యం కావాలి తెచ్చి మనకు ఆ మాట
వచ్చి శ్యామ్ వచ్చాడు.
ఓకే, కొద్దిగా
ఐదు ఐదు
ఆంజనేయులు
దా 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 దా. అది ఎండుగడ్డి ఉంది కింద, దాన్ని పచ్చిదిగా.
పెట్టండి, మీరు కూడా పెట్టండి. మెంబరు స్పాన్సర్ చేస్తారు. అట్లాగే మాకు ట్వంటీ ఫోర్ మంత్స్ అనుకున్నాం. ఫస్ట్ టూ టూ ఇయర్స్ అయిపోయింది. మళ్ళీ ఇరవై ఐదు నెలలు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది కూడా కంటిన్యూ చేస్తూనే ఉన్నాము. అట్లాగే మా దీంట్లో ఉన్న దాతలందరూ కూడా కంటిన్యూ చేయడానికి ఒప్పుకున్నారు. అందువల్ల మళ్ళీ కంటిన్యూ చేసి ఇది ఇరవై ఐదు నెలలు అంటే రెండో రౌండ్ సీజన్ టూ ఎపిసోడ్ నాలుగు లాగా
Two point zero, two point O.
Second season start చేసి కూడా నాలుగు నెలలు అయింది. అట్లాగే మేము ఈ మొన్ననే మన శివరాత్రికి ఏకాదశికి దాదాపు ముప్పై ఐదు వేలు ఖర్చు పెట్టి భక్తులందరికీ కూడా పులిహోర, స్వీటు, వాటర్ ప్యాకెట్ డిస్ట్రిబ్యూట్ చేసాము. అట్లాగే ఈ నెల ముప్పై తారీఖు ఉగాది సందర్భంగా మన సూర్యబొమ్మ దగ్గర కూడా ఉగాది పచ్చడి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పెట్టాము. Avopa మెంబర్లు కాదు, భక్తులందరూ కూడా ఎవరైనా ప్రజలు వచ్చేసి ఆ ప్రసాదం తీసుకుని పోవచ్చు. అట్లాగే మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు మరి మేము గత త్రీ ఇయర్స్ నుంచి కూడా ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి పిల్లల వరకు నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం పెట్టాము. బాగా స్పందన వచ్చింది. ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్కే దాదాపు నర్సరావుపేటలో నలభై ఐదు స్కూల్స్ దాకా ఉన్నాయి. గత సంవత్సరం బడ్జెట్ సరిపోక మేము ఒక పాతి స్కూల్స్లో ఉన్న పిల్లలకు మాత్రమే ఇవ్వగలిగాము. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు government books no text books ఇస్తుంది కానీ నోట్ బుక్స్ ఇవ్వదు. మేము ఎల్కేజీ, యూకేజీ వాళ్ళకి, ఫస్ట్ క్లాస్ వాళ్ళకి పలకలు, బలపాలు, చాక్లెట్లు, బిస్కెట్ ప్యాకెట్లతో పాటు ఈ రెండు, మూడు, నాలుగు, ఐదు తరగతులకి నోట్ బుక్స్ దాదాపు ఇరవై ఐదు గవర్నమెంట్ స్కూల్స్ పంచడం జరిగింది. దాదాపు మూడు వేల రెండు వందలు బుక్స్, ఐదు వందల పలకలు, అట్లాగే పదిహేను వందల మంది పిల్లల దాకా దాదాపు మేము డిస్ట్రిబ్యూట్ చేసాము. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది ఎక్కువ స్కూల్స్కి ఇవ్వాలన్న ఉద్దేశంతో దాదాపు నాలుగు వేల బుక్స్కి మేము ప్లాన్ చేస్తున్నాము. అందరూ కూడా పాత వాళ్ళు కూడా అందరూ సహకరిస్తున్నారు. అట్లా కొత్త వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలోకి ఇచ్చేసి అందరూ సహకరించినట్లయితే ఇంకా కార్యక్రమం ముందుకు తీసుకెళ్తాము. Avopa సభ్యులు అందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. అందరికి కూడా మా Avopa నరసరావుపేట తరఫున అందరి తరఫున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి మన మెట్రో శ్యామ్ గారు మేము ఏ కార్యక్రమాలు పెట్టినా సరే ఆయన మాకు అన్నిటికీ సహకరించి బాగా మీడియాలో మమ్మల్ని అందరూ తెలిసేటట్టు చేస్తాడు. ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే ఈనాడు మన మన ముఖ్య అతిథి అయినటువంటి కేవీ ఆంజనేయ గారిని కూడా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
బ్యాగ్.